శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివమహాపురాణం. శివమహాపురాణ మహత్యం. శౌనకాదుల కోరికపై సూతుడు శివమహాపురాణాన్ని ప్రవచించుట. సిరులు పొంగిన జీవగడ్డ అని, పాలుగారిన భాగ్యసీమగా అని మన భరతఖండాన్ని, భారతదేశాన్ని ఎంతోమంది కవులు చాలా గొప్పగా వర్ణించారు. అలాంటి భరతఖండంలోని పుణ్యక్షేత్రాలన్నింటిలోని అగ్రస్థానం వహించి ఉంది ప్రయాగ క్షేత్రం. శ్రీ మహావిష్ణువు పాదోద్భూతమైన గంగానది, శ్రీకృష్ణుడు రాసవేణు రాగ సమ్మిళత కల యమునా నది, ఈ రెండు నదులు సంగమించే అద్భుతమైన క్షేత్రం ప్రయాగ. చాలా కాలానికి పూర్వం శౌనకాది మహర్షులందరూ కలిసి ఈ ప్రయాగ క్షేత్రంలోని గంగా యమున సంగమం వద్ద ఒక మహాసత్రాన్ని ఆరంభించారు. ఈ మహాసత్రాన్ని ఆరంభించి అక్కడ అఖండంగాను అద్వితీయంగాను ఒక పెద్ద యజ్ఞ దర్శనాన్ని వాళ్ళు ఆశించి మొదలుపెట్టారు. ఆ యజ్ఞం జరగడం కోసం అని చెప్పి చాలామంది యోగులు, ఋషులు, మునులు, తాపసులు అనేక మంది అక్కడికి గుమిగూడారు. అలా గుమిగూడిన వాళ్ళల్లో ఒకళ్ళు సూతుడు. అంటే మనం సూత మహాముని అని చెప్పుకుంటాం మనం. ఈ సూత మహాముని ఎవరు అంటే రోమహర్షుని కుమారుడు. మన వేదాలన్నిటిని విభజించి 18 మహాపురాణాలుగా ప్రవచించి పంచమ వేదమైన మహాభారత ఇతిహాసాన్ని ప్రజలకి అందించిన శ్రీ వేదవ్యాసులు గారి యొక్క ప్రియతమ శిష్యుడు. ఆయన శిష్యుల్లో బాగా ఇష్టమైన శిష్యుడు సూత మహాముని అన్నమాట. ఈ సూత మహాముని వ్యాసుల వారి దగ్గర సుఖయోగీంద్రులతో కలిసి అన్ని పురాణాలని, వాటి యొక్క రహస్యాల్ని తెలుసుకున్నారు. ధర్మాలు, శాస్త్రాలు, వేదాలు, వాటి మీద జరిగే వాదాలు అన్నీ క్షుణ్ణంగా నేర్చుకున్నారు ఆయన. ఈ సూత మహామునికి అంటే సూతునికి తెలియందంటే ఏమీ ఉండేది కాదు. ఆయనకి తెలియని పురాణగాథ కానీ, ఆయన చెప్పలేని పురాణగాథ కానీ, విప్పలేని ధర్మ సందేహం కానీ ఈ ప్రపంచంలో ఏవి ఉండేవి కావు.
ఆయన్ని ఎవరైనా ఒక పురాణం చెప్పండి అని అడిగితే ఆయన ఆ పురాణాన్ని వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చాలా చక్కగా వివరించేవారు. వాళ్ళకి చెప్పడం ద్వారా ఆయన చాలా చరితార్థుడు అయ్యాను, సంతోషించాను అని చెప్పి ఆయన అనుకుంటూ ఉండేవారు. ఆయనకి ఇదే పని, వేరే వాంఛ కానీ కోరిక కానీ ఏమీ ఉండేవి కాదనమాట ఆయనకి. అలాంటి సూత మహాముని ఈ శౌనకాదులు జరిపించే యజ్ఞం దగ్గరికి వచ్చేసరికి వాళ్ళందరూ కూడా చాలా ఆనందపడ్డారు. ఆనందపడి ఈ సూత మహామునిని కూర్చోబెట్టి అర్ఘ్యము పాద్యము ఇచ్చి ఆయన సత్కరించి పూజ చేశారు. అంతటి మహాముని వచ్చేసరికి ఈ శౌనకాదులు, ఋషులు, మునులు, తాపసులు అందరూ కలిసి ఆయన చుట్టూరా చేరి కూర్చుని, మీరు ఇక్కడ జరుగుతున్న ఈ కార్యానికి రావడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది, పెద్ద తేజోవంతమైన మీరు ఇక్కడికి రావడం వల్ల మాకేదో కొత్తగా కాంతి, కొత్తగా మాకు శక్తి వచ్చినట్టుగా ఉంది, అందుకని మేము చాలా సంతోషించామని చెప్పి వాళ్ళు సూత మహామునితో చెప్పారన్నమాట. ఈ మునులు, తాపసులు, ఋషులు అందరూ కలిసి సూత మహామునితో ఏమన్నారంటే, మేము గతంలో చాలా పురాణాలు, చాలా కథలు, గాథలు అన్నీ విన్నాము. అవన్నీ విన్నప్పుడు మాకు చాలా బాగుండేది, కానీ ఏంటంటే మాకు తృప్తిగా లేదు అని చెప్పి ఆయనతో అన్నారనమాట. అంటే మనం రోజు భోజనం చేస్తున్నా కానీ అబ్బా ఇవాళ బాగా తిన్నానురా బాబు అని చెప్పి అనుకుంటాం కదా, చాలా హాయిగా ఉంది, చాలా బాగుంది అని అనుకుంటాం కదా. అలాగా వాళ్ళకి ఇన్ని గాథలు ఇన్ని కథలు విన్నా బాగా మనసుకు హత్తిపోయే పురాణం ఏది వినలేదని చెప్పి సూత మహామునికి చెప్పి, మాకు బాగా మనసుకు హత్తుకుపోయేలాగా ఏదైనా పురాణం చెప్పండి అని చెప్పి సూతుణ్ణి అడిగారన్నమాట. ఎలా అడిగారు? మామూలుగా పురాణం వింటే ఆనందం కలిగేలా కాదు. ఈ పురాణం వింటే అన్ని జాతుల వారికి, అన్ని కులాల వారికి, అందరికీ సులభంగా అర్థమయ్యే ఒక పురాణం ఉండాలి. ఈ పురాణం వినడం వల్ల వాళ్ళు గతంలో చేసుకున్న పాపాలన్నీ కూడా పటాపంచలైపోవాలి. పటాపంచలంటే ఎలాగా? ఒక నిప్పులోని ఒక దూది పుంజుని వేసామనుకోండి, అది ఎంతసేపు వెంటనే కాలిపోయి బూడిద అయిపోయి దాని తాలూకా ఆనవాళ్ళు కూడా మిగలవు అన్నమాట. అలాగా ఆ పురాణాన్ని వింటే వాళ్ళు గతంలో చేసుకున్న పాపాలన్నీ పోవాలి, వెంటనే పుణ్యం వచ్చేయాలి. అలాంటి పురాణాన్ని చెప్పమని ఇంతమంది ఇంత క్లిష్టమైన పురాణాన్ని, ఇంత క్లిష్టమైన దాన్ని సింపుల్గా చెప్పమని చెప్పి సూతుణ్ణి అడిగారన్నమాట.
అప్పుడు సూత మహాముని ఈ యోగులు, ఋషులు, మునులతో ఇలా అన్నారు. శుభం క్షేత్రమా ప్రయాగ, తీర్థమా గంగా యమునల సంగమం, సమయమా సవన వేళ, సందర్భమా శివేచ్ఛ అని అన్నారు. అంటే క్షేత్రాలన్నిటిలోని శుభమైన క్షేత్రము ప్రయాగ, తీర్థము అంటే నదులన్నింటిలో కల్లా గంగా యముల సంగమం జరిగే ఈ తీర్థం చాలా గొప్ప తీర్థము. సమయమా అంటే మనం ఎప్పుడైతే శుభమైనది మాట్లాడుకుంటున్నామో అదే. సందర్భమా శివేచ్ఛ, ఇటువంటివన్నీ కలిసి రావాలి అంటే ఆ శివుడు తలుచుకోవాలి. కాబట్టి ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్నప్పుడు ఎప్పుడో చెప్పుకోవడం ఎందుకు, ఇప్పుడే చెప్పుకుందాము. ఇంత మంచి ప్లేసులోని ఇంత మంచి సంగమం జరిగే చోట ఇంతమంది ఉన్నప్పుడు ఎవరి గురించో ఎందుకు చెప్పుకోవడం, ఆ శివుడు గురించే చెప్పుకుందాము. ఆ శివుడు సాక్షాత్తు శివపురాణాన్ని బ్రహ్మకి చెప్పాడు, ఆ శివపురాణాన్ని మీకు చెప్తాను అని చెప్పి ఆయన మొదలుపెట్టారనమాట. సాక్షాత్తు శివుడు 12 సంహితల కింద చెప్పబడింది ఈ శివ మహాపురాణం. ఇది శివుడు సాక్షాత్తు బ్రహ్మకు అనుగ్రహించాడు ఈ శివపురాణంతో. అప్పుడు ఆ బ్రహ్మ తనకు తెలిసిన శివ మహాపురాణాన్ని బ్రహ్మ యొక్క కొడుకైన నారద మహర్షికి ఆయన ప్రసాదించారు. అప్పుడు నారదుల వారు ఏం చేశారు అంటే ఆయన విన్న శివమహాపురాణాన్ని సనత్ కుమారుల వారికి అందజేశారు. ఆ సనత్ కుమారుల వారు ఏం చేశారు అంటే ఈ సూత మహాముని యొక్క గురువుగారైన వ్యాసుల వారికి ఉపదేశించారు అని చెప్పి సూత మహాముని అక్కడ ఉన్న ఋషులకి, మునులకి, తాపసులకి చెప్పారు అన్నమాట. అయితే ఈ శివమహాపురాణాన్ని మొత్తం 1,00,000 శ్లోకాల్లో వ్యాసుల వారు విన్నదానిని 24,000 శ్లోకాలకి కుదించారనమాట. అంటే 1,00,000 శ్లోకాలని చిన్నగా 24,000 శ్లోకాలకి చిన్నదాన్ని చేసి మనకి అందించారనమాట. దీన్ని 12 సంహితల శివపురాణాన్ని కూడా మళ్ళీ వాళ్ళు ఏం చేశారు అంటే 7 సంహితల కింద చేశారు. ఆ 7 సంహితలు ఏంటంటే విద్యేశ్వర, రుద్ర, శతరుద్ర, కోటిరుద్ర, ఉమా, కైలాస, వాయవేయ అని 7 సంహితలుగా మలిచారన్నమాట. అలా ఈ 7 సంహితలను వ్యాసుల వారు ఆయన యొక్క కుమారుడైన శ్రీ శుకయోగీంద్రులకు సూత మహామునికి కలిపి బోధించారు. అలా సూత మహాముని వ్యాసుల వారి యొక్క గురుముఖతః ఆయన నేర్చుకున్నారు అని చెప్పి ఈ యోగులు, ఋషులు, మునులు, తాపసులకు అందరికీ చెప్పి శివ మహాపురాణాన్ని ఆయన ప్రవచించడాన్ని ఆరంభించారన్నమాట. అలా శివ మహాపురాణం మొదలైంది. శివాయ నమః.